ఇప్పుడున్న పోటీలో రెండేళ్ల కంటే ఎక్కువ స్టార్ హీరోయిన్ హోదా కంటిన్యూ చేయటం కష్టమే. ఈలోపు ఎవరో ఒకరు వచ్చేస్తారు, మరో దారి చూసుకోవాల్సిందే. పూజా హెగ్డే సైతం ఇదే చేస్తున్నారు ఇప్పుడు. హీరోయిన్ ఆఫర్స్ వస్తే వెల్ అండ్ గుడ్, లేదంటే మాత్రం మరో ఆప్షన్ రెడీగా ఉంది. మరి పూజా ఫాలో అవుతున్న ఆ రూట్ ఏంటి?
ఇండస్ట్రీలో టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు. హీరోయిన్లకైతే మరీనూ. ఒక్క కొత్తమ్మాయి చాలు పాత వాళ్లను పక్కన పెట్టేయడానికి. పూజా హెగ్డే విషయంలోనూ ఇదే జరుగుతోంది. తెలుగులో పూర్తిగా ఖాళీ. తమిళ్లో ఒకటో రెండో సినిమాలున్నాయి. దాంతో స్పెషల్ సాంగ్స్ వైపు అడుగులేస్తున్నారు పూజ. ఇలాగైతే మరో రెండేళ్లైనా సర్వైవ్ అవ్వచ్చని అమ్మడి ప్లాన్. ఆరేళ్ల కిందటే రంగస్థలం సినిమాలో రామ్ చరణ్తో స్పెషల్ సాంగ్ చేశారు పూజా హెగ్డే. జిగేల్ రాణి పాటలో పూజ వేసిన స్టెప్పులకు థియేటర్స్ మోతెక్కిపోయాయి. ఆ తర్వాత ఎఫ్ త్రీలో లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా అంటూ స్పెషల్గా చిందులేశారు. ఇది బాగానే వర్కౌట్ అయింది. తాజాగా రజనీకాంత్ కూలీ సినిమాలో నటిస్తున్నారు పూజ. జైలర్లో తమన్నా తరహాలో సాగే పాత్రనే కూలీలో చేస్తున్నారు పూజ. దీంతో పాటు సూర్యతో రెట్రో, విజయ్తో జననాయకన్ సినిమాలు చేస్తున్నారీమె. ఇవి కాకుండా సోషల్ మీడియాలో ఫోటోషూట్స్ చేస్తూనే ఉంటారు పూజా హెగ్డే. ఇకపై హీరోయిన్గానే కాదు, స్పెషల్ సాంగ్స్ కూడా చేస్తూనే ఉంటా అంటున్నారు ఈ బ్యూటీ. మరి పూజ తీసుకున్న ఈ నిర్ణయం ఆమె కెరియర్ను ఎటువైపు తీసుకువెళ్తుందో చూడాలి.